ఇంక ఇక్కడ మన ఎంపీ గారు నీతి సూత్రాలు చెప్తాడు నిన్న కూర్చొని పసుపు బోర్డు సాధించే తెలివి లేదు ఈయన గారికి కానీ బాగా మాటలు మాట్లాడుతున్నారు మేము పోయినాం తీసుకొచ్చినాం చాలా మంది ముఖ్యమంత్రుల దగ్గర లెటర్ తీసుకొచ్చి ఇచ్చినాం మీకు ఒక్క మాట చెప్పాలన్న పసుపు రైతులు వచ్చిపోయింది కాబట్టి పసుపు బోర్డు లాగానే అనేక బోర్డుల కోసం పోరాటం జరిగింది అది పొగాకు బోర్డు టీ బోర్డు ఏమో పార్లమెంట్లో పెట్టి సట్టం చేసింది ఓన్లీ పసుపు బోర్డు అంటే ఎంత తేలిక అంటే ఎంత అలుసు అంటే ఎంత చులకన అంటే కేవలం గజెట్ ఇచ్చి అంతే పార్లమెంట్లో పెట్టలేదు పాస్ చేయలేదు అందుకే మొన్న బడ్జెట్లో పసుపు బోర్డుకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు ఇచ్చే అవకాశమే ఉండదు ఎందుకంటే చట్టబద్ధత లేదు పసుపు బోర్డుకి నేను అరవింద్ గారికి చెప్తా ఉన్నా నువ్వు ప్రెస్ మీట్లో కూర్చొని పిచ్చి మాటలు మాట్లాడు కాదు నిజంగా నిజంగా నువ్వు ఇందూరు బిడ్డవైతే నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే చట్టబద్ధత తీసుకురా పసుపు బోర్డుకి పసుపు ధర తగ్గినప్పుడు రైతులను చాదుకో పసుపు కొత్త ప్రయత్నాలు చేయి ఇంకా ఇంప్రూవ్ చేయి తక్షణమే నువ్వు బాండ్ పేపర్ రాసిచ్చినా కూడా మరి ఇన్నేం లైంది ఇయ్యలే ప్రజలైనా నిన్ను క్షమించి నువ్వు ఇప్పటికన్నా కనీసం సిగ్గు తెచ్చుకొని ఆ పసుపు బోర్డు పాస్ చేయించు పార్లమెంట్లో చట్టబద్ధత తీసుకురా దానికి పనికొచ్చే పనులు చేయి అంతేగాని ప్రెస్ మీట్ పెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇది ముంగటి బీఆర్ఎస్ కాదు బాబు నేనైతే మా కార్యకర్తలను ఆపలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పి కూడా అరవింద్ గారికి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా ఎందుకంటే వాళ్ళు తీసుకురారు అధికారంలో వాళ్ళే ఉన్నారు చేయవచ్చు కదా ఒక రూపాయి వేయవచ్చు కదా తెచ్చిండ్రా మొన్న బడ్జెట్లో కనీసం తెలంగాణ ఊసన్న ఉన్నదా పేరన్న ఎత్తిండ్రా మరి అట్లాంటప్పుడు ఒక్కసారి తెలంగాణ ప్రజలు కూడా దయచేసి ఆలోచన చేసుకోవాలి ఈ బీజేపీ మనకు అవసరమా ఈ కాంగ్రెస్ మనకు అవసరమా లేకపోతే కష్టమైన నష్టమైన మనతోనే ఉండే ఈ గులాబీ కండువ మనకు అవసరమా ప్రజలు దయచేసి ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా